Hi hello friends, welcome back to our channel V S all in one. Friends, మనం ఈ వీడియోలో సో ప్రజెంట్ అయితే నల్లి అటాకింగ్లో ఉంది. అదేవిధంగా మనం కొన్ని రకాల మందులు కొడుతున్నాం, పూత అనేది వస్తుంది. చాలామంది అడిగేది ఏంటంటే, బ్రదర్ పూత అనేది వస్తుంది కానీ ఆ పూత అనేది ఆగడం లేదు, సో దానికోసం ఒక మంచి మందు చెప్పండి అని అయితే మనకు మెసేజ్ రూపంలో కొంతమంది అయితే తెలియజేయడం జరిగిందండి. దానికోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మందు వచ్చేసి Tricom కంపెనీ వాళ్ళది మందు. ఇన్సెక్టిసైడ్ పేరు వచ్చేసి ఫ్లవర్ క్లిక్ అండి. ఇది మనకు ఏ అంటే షాప్లలో మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఒక ఎకరానికి వచ్చేసి దీని ధర వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ బాటిళ్ళలో మనకు ఉంటుంది, లిక్విడ్ రూపంలోనే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు అంటే మా దగ్గర వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు అయితే పడడం జరిగిందండి. చాలా తక్కువ ధరలో. దీన్ని ఎటువంటి మందులలో అయినా కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో వచ్చే మెయిన్ యూజెస్ ఏంటంటే దీంట్లో అమైనో యాసిడ్స్ అదేవిధంగా ప్రోటీన్స్ ఉంటాయండి. ఈ అమైనో యాసిడ్స్ మరియు ప్రోటీన్స్ కొత్త పూత రావడానికి, అదేవిధంగా వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, అదేవిధంగా కాయ సైజు కోసం తాలు శాతాన్ని కూడా కొంచెం ఇది తగ్గిస్తుంది. అదేవిధంగా ఇన్ నేచర్ని కూడా బ్యాలెన్స్ చేస్తుందండి. అంటే ఒక మొక్కకు తనకు కావాల్సిన నేచర్ను మాత్రమే, అంటే ఎటువంటి అధిక ఉష్ణోగ్రత ఉంటే మాత్రమే దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. మొక్కకు ఏవి ఏదైతే కావాలో అది మాత్రమే మొక్కకు అందిస్తుంది. ఈ విధంగా ఈ మందు అయితే పనిచేస్తుంది మనకు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు దీన్ని ఖచ్చితంగా యూస్ చేయండి, మీకు ఎంతో కొంత లాభం అయితే ఉంటుంది. దీన్ని ఎటువంటి మందుల్లో అయినా కలిపి మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అంటే నల్లితో కొట్టే మందులకు కావచ్చు, మనం అదేవిధంగా దోమకు సంబంధించి మందులు కొట్టే వాటిలో కావచ్చు, అదేవిధంగా మనం గ్రోతింగ్కి సంబంధించిన వాటిలో కూడా కలిపి దీన్ని స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఎటువంటి రియాక్షన్ కూడా ఉండదు దీనివల్ల. అదేవిధంగా దీనివల్ల కొంచెం మనకు అడ్వాంటేజే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి రైతు మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి మనకు హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోతుంది. సో మా దగ్గర వచ్చేసి దీని కాస్టు చెప్పాను కదా వీడియోలో, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మా దగ్గర ఉందండి. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ని తోటి మిత్రులకి ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.